Hello all, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అవిసె గింజలతో పొడి చేస్తున్నా అండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అవిసె గింజలు హెల్త్కి ఎంత మంచిదంటే దీంతో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ తెలిస్తే అసలు వదలరు వీటిని అయితే. అవిసె గింజల్ని తీసుకొని ఇట్లా కడాయిలో వేసుకొని చిన్న మంట మీద మంచిగా దోరగా కలరు చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇట్లా చిటచిటలా ఆడి చిటపటలు ఆడుకుంటూ నువ్వుల్లాగా ఇట్లా పగిలి తెల్లగా కనబడతాయి. అప్పటి వరకు వేయించుకొని ఇట్లా తీసుకొని ప్లేట్లో పోసి చల్లారనియాలి. చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకొని మనకు డేలో ఎప్పుడు వీలైతే అప్పుడు రోజుకు ఒక స్పూన్ తినడానికైతే ట్రై చేయండి. నేనైతే అట్లనే చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఇవి చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. ముఖ్యంగా లేడీస్కి అయితే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కవర్ అవుతాయి, ఇంకేమంటారు వెయిట్ లాస్లో పనిచేస్తాయి, ఇంకా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కాకుండా చూస్తాయి, ఇంకా ఏమంటారు క్యాన్సర్ కారకాలు ఏమైనా ఉంటే అట్లా రాకుండా చూస్తాయి. చాలా అంటే చాలా రకాలుగా పనిచేస్తాయండి. లేడీస్ అయితే తప్పకుండా ఇట్లా రోజు ఒక స్పూన్ అయితే ఖచ్చితంగా మన డైట్లో చేర్చుకోవాల్సిందే వీటిని. ఇంకా పొడి చేసుకుంటే పొడి కూడా చాలా మంచిదండి. ఇట్లా వేయించుకున్న గింజల్ని పక్కన పెట్టుకొని ఇంకా కడాయిలో నూనె వేసుకొని కావాల్సిన ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత మంచిగా ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మనం విడిగా ఎట్లయినా తినాం కాబట్టి పొడిలో ఉంటే ఆటోమేటిక్గా పిల్లలు తింటారు, మనం తింటాము. గుప్పెడంత కరివేపాకు ఫ్రెష్ తీసుకొని వేసుకొని అది కూడా వేయించుకోవాలి. ఇవన్నీ మంచిగా చల్లారనియాలండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి ఇవన్నీ. ఇట్లా చూడండి, చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేయించుకున్న అవిసె గింజల్ని తినడానికి ఉపయోగించుకోవచ్చు, ఇట్లా కూడా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. తర్వాత మిక్సీ జార్లో కావాల్సినంత ఉప్పు కూడా వేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా పొడిలాగా చేసుకున్న తర్వాత వేయించుకున్న అవిసె గింజలు ఉన్నాయి కదా, చల్లారిన తర్వాత మాత్రమే జార్లోకి వేసుకొని అవి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మెత్తటి పొడిలాగా పట్టుకున్నాక ఒక ఎల్లిగడ్డ మొత్తం అట్లనే పొట్టు తీయకుండా వేసుకొని కచ్చపిచ్చగా మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. ఇంకా అంతే అండి. అన్నంలోకైనా ఇడ్లీ దోశ అన్నిట్లోకి చాలా బాగుంటుంది.